అందరికీ నమస్కారం. మన ఆదోని పట్టణంలో శ్రీనివాస సెంటర్ దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ బస్ స్టాండ్ ప్రాంతంలో మనము ఆ, మున్సిపాలిటీ ద్వారా అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కట్టడానికి నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించి ఎస్టిమేషను, ఆ, టైప్ డిజైను అంతా రెడీ అయింది. అలాగే కొంతమంది వ్యాపారస్తులు కూడా దాని ఆక్షన్లో కూడా కొన్ని ముందుగానే వాటిని పాడుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన వర్క్ కూడా గత నాలుగు రోజుల క్రితం నుంచి స్టార్ట్ చేశాము. అక్కడ ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్, ఆ షాప్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళందరికీ గత నెల రోజుల నుండి మనం నోటీసులు ఇస్తూ ఖాళీ చేయమని చెప్పాము. వాళ్ళు ఇంకా one or two days permission కావాలన్నారు. రేపు సాయంత్రం వరకు పర్మిషన్ ఇస్తున్నాము. రేపు ఈవినింగ్ లోపు అందరినీ ఖాళీ చేయమని చెప్పడం జరిగింది. అలాగే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రస్తుతానికి మనం ఎట్లా అధికారికంగా అలాట్ చేయలేదు. వాళ్ళందరికీ ఖాళీ చేయమని చెప్పినప్పటికీ ఇంకా కొన్ని పెండింగ్ పెట్టుకొని ఉన్నారు. రేపు ఈవినింగ్ లోపు అందరూ ఖాళీ చేయాలని తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఎవరైనా ఖాళీ చేసిన వాళ్ళు కానీ, ఇంకా ఎవరైనా వ్యాపారస్తులు కానీ, తర్వాత మనం కట్టబోయే షాపుల్లో ఇప్పుడు దాదాపు నలభై ఐదు మంది ఆక్షన్లో పాల్గొంటే ఇంకా ముప్పై రెండు షాపులకు గాను మనం ఆక్షన్ పిలవాల్సి ఉంటుంది. అది కట్టిన తర్వాత ఎవరికి అవసరమైతే వాళ్ళు ఆ బిడ్డింగ్లో పాల్గొని ఆ షాపులను కూడా కైవసం చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నాను. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరు సహకరించి మనం అక్కడ తొందరగా ఆ యొక్క షాపింగ్ కాంప్లెక్స్ కట్టడానికి అందరూ సహకరించాలని కోరుతున్నాను.
వాళ్ళు ఏమంటున్నారు సార్, మేము కూడా అడ్డపడతాము ఇది ఇది అని చెప్తున్నారు. యాక్షన్ ఏమైనా వాళ్ళ యాక్షన్ ఏమైనా?
దానికి సంబంధం ఏం లేదండి. ఎందుకంటే అక్కడ మనం ఎక్కడ అధికారికంగా ఎవరికి అక్కడ షాపులు అలాట్ చేయలేదు, వాళ్ళకు ఎటువంటి పర్మిషన్స్ కూడా ఇవ్వలేదు. కాకపోతే కొంతమంది ఆ కరోనా పీరియడ్ నుండి కొంతమంది అక్కడ షాప్స్ నడుపుకుంటుంటే మనం కూడా వాటిని పట్టించుకోవడం లేదు. అయితే అక్కడ మనం ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలని నిర్ణయించాం కాబట్టి దాని మీద అన్ని అప్రూవల్స్ అలాగే డిపిఆర్ అంతా రెడీ అయింది. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ భూమి పూజ కూడా చేసి ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క ఈ ఎంక్రోచ్మెంట్స్ వల్ల మన పని ఇంకా స్లో అయింది. అందువల్ల ఎంక్రోచ్మెంట్స్ తీసేయడానికి రేపు ఈవినింగ్ వరకు టైం ఇస్తున్నాము. అంతే తప్ప అక్కడ ఎవరికి మనం అధికారికంగా ఎవరికి అక్కడ అలాట్ చేయలేదు. కాబట్టి అక్కడ మనం ఈ వర్క్ కంప్లీట్ చేయడానికి ఎటువంటి అడ్డంకులు లేవని తెలియజేస్తున్నాం.
మళ్ళీ ఎక్కడ పెట్టుకోవాలా, మేము తీసేసి ఎక్కడ పోవాలంటున్నారు బతకడానికి.
అది మనకు సంబంధం లేని విషయం అండి. ఎందుకంటే అక్కడ మనం ఎవరికి అలాట్ చేయలేదు. ఖాళీ స్థలం వాళ్ళు ఉంటున్నారు కాబట్టి మనకు అవసరమైనప్పుడు ఖాళీ చేయాలని చెప్పాము. దానికి కూడా వాళ్ళందరూ అంగీకరించారు. అలాగే మనం గత నెల రోజుల నుండి చెప్తున్నాము. వాళ్ళు వారం క్రితమే అంత ఖాళీ చేస్తామని చెప్పినప్పటికీ ఇంకా రెండు రోజులు కావాలనేసరికి సరే ఉన్న సరుకు అంతా కూడా అమ్ముకోమని రేపు ఈవినింగ్ లోపు, అంటే శనివారం ఈవినింగ్ లోపు అన్నీ కూడా ఖాళీ చేయమని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా అందుకు అంగీకరించి వెళ్ళారు. ఆదివారం ఉదయం నుండి అక్కడ పూర్తి పూర్తి స్థాయిలో పనులు అనేది స్టార్ట్ అవుతాయి.
మా పేరు ఇమాం ఖాజా మోనిద్దీన్. బస్టాండ్లో లోపల ఇరవై అంగడి సమస్య ఇది. మున్సిపల్ కమిషనర్, పాత కమిషనరు ఇది కట్టేటప్పుడు ఏం చెప్పారు, ముందరు మీరు యాడన్నా చేసుకుని ముందు నిలబెడితే మేము చేపిస్తామని మాట ఇచ్చినారు. ఇప్పుడు ఈ కొత్త కమిషనర్ వస్తుందని లోపల పోతే మాట్లాడేం చెప్తే అందరూ తీసి మీరు పోవాలా మేము కమి కడతానని చెప్పినారు. మా రోడ్డు పైన మా పరిస్థితి ఏముంది, మా వెనక ఉంది పదహైదు మంది కూలీలు చేస్తాడు, ఒక అంగడికి పది మంది నూట యాభై మంది ఉంది. రోడ్డు పైన మనం పోతే వాళ్ళ పరిస్థితి ఏమైంది? ఇప్పుడు పండగల విషయంలో ఎట్లా పోవాలి వాళ్ళు? వాళ్ళు ఏమంటే డిమాండ్ చేస్తాడు, ఒకవేళ పదివేలు ఇరవై వేలు చెప్పినాడు. ఇప్పుడు రెండు లక్షల రూపాయలు పంచాలి వాళ్ళకి. పండగ చేసిన రంజాన్ పెద్ద పండగ, దాని లోపల ఇంకొకటి ఎలక్షన్ కోడ్ పెడితే మనం పని జరుగుతుందా లేదా అన్నది మనకు గ్యారంటీ లేదు. తీయమని తీస్తానులే సార్, యాడ నాకు దారి చూపిండి అని చెప్పినాను కమిషనర్ గారికి. కమిషనర్ గారు ఏం చెప్తాను, నాకు తెలియదు, మీరు ఇంతకుముందు అన్ని అన్ని టైం అయిపోయింది, మీరు పోవాలా పోవాలా అని చెప్తారు. మాకు పదహైదు దినాల్లో మీకు చెప్తానంటే మీ సార్ మీకు తెలియదు. ఇంతకుముందు కమిషనర్కి చెప్పినాను, కమిషనర్కి చెప్తే ఏం చెప్పినాను, ఎమ్మెల్యే గారు సార్ చెప్తున్నాను. ఎమ్మెల్యే సార్ ఇంటికి పోతే సార్ బాబు అన్ని టైం అయిపోయాయి, మీరు పోతే వాళ్ళు పని చాలు చేస్తే మీకు అన్ని అన్ని అయిపోయినాక ఇస్తారని చెప్పినాను. అది ఎప్పుడు అయ్యేది? ఇది మూడు సంవత్సరము, నాలుగు సంవత్సరము, ఐదు సంవత్సరం మొత్తానికి అవుతుంది లేదని చెప్పినారు. బడ్జెట్ మాత్రం యాభై కోట్ల రూపాయలు దీనికి పెట్టుబడి అవుతుంది అవుతుందని చెప్పినారు. మనం ఐదు సంవత్సరం వరకు ఏడ నిలబడాలా సార్? మన లోపల ఎంట్రీ లేదు, బయట ఎంట్రీ లేదు, ఏడ బతకాల మనము? ఇన్నేళ్ళు నూట నూట యాభై సంవత్సరాల నుంచి మన బస్ స్టాండ్లో లోపల బయట నుంచి తిరిగితే ఉన్నాను. ఇప్పటి వరకు ఒక షాప్ లేదు, ఏమీ లేదు, మాకు ఇల్లు లేదు, ఒక ఇల్లు లేదు. మేము నమ్మకం ఏమో ప్రజా ప్రజలకు ఏముంది సార్, ఆ పార్టీ ఈ పార్టీ వచ్చి ఆ పార్టీ కనుకనే తిరుగుతాం, కానీ మాకు ఇంతవరకు దారి చూపించలేదు. అన్ని విషయంలో కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి విజయవాడ నుంచి అన్ని పూల మార్కెట్ అన్నీ ఉంది, మాకే లేదు ఒక దారి చూపించలేదు, ఒక అన్ని చూపించలేదు. మన ఏం సార్ మా బతుకు? వైఎస్ఆర్కి చేసినారు, వైఎస్ఆర్ నమ్మకం చేసిన వైఎస్ఆర్ అని చెప్పి సరేదా అది పని చేయని ముందు రాడని చెప్పిన మన కాంట్రాక్ట్ ప్రసాద్ గారికి చెప్పినారు, ముందు ఫోన్ చెప్తారు సర్లే అని చెప్పినారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఏమైనా జరిగింది వారు ఏం చెప్పినా రాదు, వాళ్ళ బాధలు వాళ్ళు ఇప్పుడు ఏం చెప్పరాదు. కమిషనర్ ఉన్నాడు ఇప్పుడు, ఇప్పుడు కమిషనర్ కొత్త కమిషనర్ ఉన్నాడు చెప్పినాను ఇప్పుడు మధ్యాహ్నం, సార్ ఇప్పుడు మీరు గడుపుతున్నాడు తీమన్నా తీస్తానులే, మన దాన్ని కట్టే వరకు కొంత ముందు యాడన్నా దారి చూపిండి సార్, తెలియదు అనేది మీకు మీడియాలో పిలిచి పిలిచి మాట్లాడతాం.
మీకు ఒక దారి చూపించి మా మీకోసం మీ హెల్ప్ కోసమే మేము చేస్తాము, నిలబడతాము బాబు. మీరు దయచేసి అందరూ తీయాలా, తీసి పెట్టాలా, డెవలప్మెంట్ చేయాలా, డిపార్ట్మెంట్ చేయాలా అని చెప్పినారు. మీ మాట ప్రకారం మేము తీసినాము, లోపల కూడా పెట్టుకున్నాము. మన సాయిపద రెడ్డి భూమి పూజ చేసినారు, మాకు చెప్పినారు బాబు పని జరుగుతుంది, పని జరిగినట్లు మీరు కూడా చూసుకుని పక్కన పక్కన పెట్టుకోండి. ఆ పని జరుగుతుంటే మీకు కూడా తెలుసు, మీ కళ్ళ ముందు పని చేస్తా కాబట్టి మీకు తెలుసు ఉంటుంది, కానీ మీరు పక్కన పెట్టుకుని మీ పని చేసుకోండి, మీకు లేచి పోమని చెప్పడం లేదు. ఒకవేళ అట్లా పరిస్థితి వచ్చినా మీకు యాదో ఒక దారి చూపిస్తాము, మీరు ఉండండి. మీరు ఉండి చేసినాక ఈ పని అయితే చాలా పెద్దది, మేము చేయక చెప్పొద్దు, మేము ఊరైతే డెవలప్ చేయాలా, యా పద్ధతి చేయలేకుంటే మీరు అట్లా ఉంటాము. ఇన్నాళ్ళు ఒకే ఉంటున్నామా, ఒక ఇంట్లో సంవత్సరం ముందర ఇద్దరు ఉండేవాళ్ళు, ఇప్పుడు నలుగురు అయిపోయినారు, జనాభా పెరిగిపోయింది, సిటీ పెరిగిపోయింది, అందరికీ డెవలప్ చేయాలా, మీరు ఒక్కరిది కాదు మేము పది మంది చూడాలా, చూసి చేయాలని బాబు అని మరి మాట ఇచ్చారు. కానీ తీయండి, చేసేదానికి మేము వద్దనేలేము. కాకపోయినా మాకు ఒక దారి చూపియండి. మేము చాలా మంది బతికే వాళ్ళు ఉండరు, ఒక కంగిట్లో నలుగురు ఐదు మంది ఉండరు, ఒకరు వండిలో ఆరు ఏడు కుటుంబాలు పోతే ఎంతమంది ఉండరు చూడండి. ఇంత పక్కలన చాలా మంది రోడ్డు పాలైపోతాము, మాకు దిక్కు లేదు, దేశం లేదు, ఏముండేది మీరే ఉన్నారు. మీరు చేపండి, సంతోషంగా హాయిగా చేపండి, మాకు వద్దనే లేము. కాకపోయినా మనకు ఒక దారి చూపిస్తే మేము కూడా బతుకుతాం, మీకు తెలుసుకుంటాం.
అంతే మేము కోరేది, ఇంకా వేరేది ఏం కోరేది లేదు. చాలా మంది బుక్ రోడ్డు పాలైపోతారు చేసుకుని తినము. దీని మీద ఆధారపడడం మీకు ఏదో అధికం లేదు, మేము వేరే పని చేయడం లేదు, మాకు ఏ పని రాదు కూడా, మాకు ఈ ప్రాబ్లం ఎవరు పెట్టుకోరు కూడా. మన దీన్ని పెట్టి నువ్వు ఏం లేదు, మా రో మా సంసారం అంతా రోడ్డు పాలైపోతుంది. కనీసం మీకు దయచేసి సార్ గారు, ఎమ్మెల్యే ప్రసాద్ సాయి ప్రసాద్ రెడ్డి గారు, మీకు దయచేసి మొక్కి చెప్తాను, కానీ మా పరిస్థితి మీరు అర్థం చేసుకోండి. మాకు యాదవ్ దారి చూపిస్తే మీకు చాలా సంతోషం ఉండదు అని చెప్పి సంతోషం. మొహమ్మద్ జిలాన్.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.